ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. ఉదయం మనం చూసుకుంటే 3:15 నిమిషాలు. ఇక్కడ భక్తులు టోకన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే అర్ధరాత్రి భక్తులు నిద్రపోకుండా వచ్చి ఉన్నా కూడా ఇక్కడ ttd వాడు ఎలా ప్రవర్తిస్తున్నారో మనం చూడొచ్చు. ఈ పక్క క్యూ లైన్లు ఖాళీగానే ఉన్నాయి, అయినా భక్తుల్ని లోపలికి పంపించడం లేదు. ఇక్కడ చిన్నపిల్లల్ని ఎత్తుకొని తల్లిదండ్రులు ఇక్కడ చూడండి, అర్ధరాత్రి 3 గంటలైనా నిద్రపోకుండా దేవుని దర్శనం కోసం చిన్నపిల్లలతో సహా వచ్చి ఉన్నారు. చూడండి, అయినా ttd ఏ విధంగా ప్రవర్తిస్తుందో భక్తుల పైన చూడండి. ఎంతమంది జనాలు దేవుని దర్శనం కోసం నిద్ర మానేసి వచ్చి ఉన్నారు ఇక్కడ చూడండి. క్యూ లైన్లు ఖాళీగా ఉన్న రాత్రి 3 గంటల సమయం అవుతున్నా కూడా భక్తుల్ని ఈ విధంగా నిర్బంధించడం ఎంతవరకు సమంజసం? ttd వారు దీనికి ఏ విధమైన సమాధానం చెప్తారో మనం చూడాలి. ఓం నమో వెంకటేశాయ.